హంసధ్వని చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పటమటలోని శ్రీ మరకత రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో శనివారం నుంచి శ్రీ సద్గురు త్యాగరాజ స్వామి వారి ఆరాధన మహోత్సవాలు ప్రారంభమయ్యాయి. అందులో భాగంగా నేడు పంచామృత అభిషేకంతో పాటుగా ధనరాగ పంచకీర్తనల గానం ఏర్పాటు చేశారు. గొప్ప గొప్ప కళాకారులతో ఈ గాన కార్యక్రమం నిర్వహించినట్లు హంసధ్వని చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులు తెలియజేశారు. సాహిత్యం సంగీతం కలగలిపి గొప్ప కార్యక్రమాలు, ఉపన్యాసాలు ఏర్పాటు చేశామన్నారు. ఆరు రోజుల పాటు ఈ ఉత్సవాలు కన్నుల పండుగగా జరగనున్నట్లు చెప్పారు.
హంసధ్వని చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో విజయవాడ పటమట శ్రీ మరకత రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో ఈ రోజు నుంచి మొదలుపెట్టి ఒక ఆరు రోజులు సద్గురు శ్రీ త్యాగరాజ స్వామివారి ఆరాధనోత్సవాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు త్యాగరాజ స్వామివారి ఆరాధనోత్సవం, వారికి పంచామృత అభిషేకంతో పాటుగా ఘనరాగ పంచరత్న కీర్తనల గానం, ఇటు ఒక పక్క ఆరాధన, అదే ఒక పక్క ఈ పంచరత్న గాన కీర్తన కూడా జరుగుతుంది. ఈ విధంగా చాలా విశేషమైన కార్యక్రమాలు ఈ నుంచి మొదలుపెట్టి జరుగుతాయి. కళాకారులతో, గొప్ప గొప్ప కళాకారులతో గానం, ఇటువంటి కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు. సాయంకాలం పూట వచ్చేసి విద్వాంసుల చేత, గొప్ప వాళ్ళ చేత ఉపన్యాస కార్యక్రమాలు. ఈ విధంగా ఇటు సాహిత్యము, సంగీతము రెండు కలగలిసినటువంటి గొప్ప కార్యక్రమాలు ఈ రోజు నుంచి మొదలుపెట్టి ఆరు రోజులు జరుగుతాయి. రేపు బ్రహ్మశ్రీ యనమండ్ర గోపాల కృష్ణ గోపాల శాస్త్రి గారి వారు ఉపన్యాస కార్యక్రమం ఉంటుంది. అది ప్రధానంగా రేపు ఉంటుంది. శ్రీయానంద సద్గురు శ్రీయానందనాథ వారి ఉపన్యాసం రేపు ఉంటుంది. ఎల్లుండి ఆదివారం వచ్చేసి అఖ సోమవారం వచ్చేసి అఖండ గానం, కళాకారులందరి చేత అఖండ గాన కార్యక్రమం ఉంటుంది. పొద్దున్న నుంచి మొదలుపెట్టి సాయంకాలం వరకు కళాకారులు వివిధ సమయాల్లో అఖండ గాన కార్యక్రమం నిర్వహిస్తారు.